Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మసాలా కిచిడీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. ఇది my favourite recipe అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Simple and tasty recipe. ఈ కిచిడీలోకి పచ్చిచారు, రసము, మజ్జిగ చారు ఏదైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కిచిడి కోసం నేను 3 కప్స్ రైస్ని తీసుకొని మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. అలాగే వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఇంకో పక్కన పెసరపప్పును కూడా చక్కగా వాష్ చేసి తీసుకున్నానండి. 3 కప్స్ రైస్కి 1 కప్ పెసరపప్పు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రైస్ బౌల్ పెట్టేసుకొని దానిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక అది కాస్త వేడయ్యాక 3 లవంగాలు, చెక్క, అలాగే 3 ఇలాచీలు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యాక షాజీరా, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక 5-6 మిరియాలు, అలాగే ఒక 5 పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదే మనకి కిచిడికి స్పైసీ, ఇంకే స్పైసెస్ యూస్ చేయను అనమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని చక్కగా ఒక 10 సెకండ్స్ ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి క్యారెట్, బీన్స్, ఆలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. నాకు ప్లెయిన్ కిచిడి అంతగా నచ్చదండి, సో అందుకనే ఇలా వెజెస్ యాడ్ చేస్తాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీకి హెల్తీ అనమాట. సో అందుకనే వెజిటేబుల్స్ ప్రిఫర్ చేస్తాను. అండ్ కరివేపాకు కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పెసరపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఒక 1 మినిట్ మగ్గించుకోండి లో ఫ్లేమ్లో పెసరపప్పు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే కిచిడీకి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నాను. 3 కప్స్ రైస్కి 5 కప్స్ వాటర్ సరిపోతాయి అన్నమాట. అలాగే 1.5 స్పూన్ రా సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. దీనిపైన క్యాప్ పెట్టేసి ఇలా చక్కగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఎంత చక్కగా బాయిల్ అయితే మనకి స్పైసెస్ అనేవి వాటర్లో యాడ్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. ఫైనల్గా నానబెట్టిన రైస్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక 1 మినిట్ మంచిగా ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించాలి. ఎప్పుడైనా క్యాప్ పెడితే మనకి రైస్ అనేది మెత్తగా వస్తుందండి. రైస్ వేసిన వెంటనే క్యాప్ పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలి, బిర్యానీ అయినా సరే కిచిడి అయినా సరే. రసం అయితే రెడీ అయిపోయిందండి కిచిడీలోకి. అండ్ ఇక్కడ మనకి చూడండి రైస్ కూడా ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో దీనిపైన క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో దీన్ని దమ్ చేసుకోవాలన్నమాట.
1 to 2 మినిట్స్లో అయితే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుందండి క్యాప్ పెట్టేశాక. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి మీరు గరిటెతో చెక్ చేశారంటే మనకి అడుగు భాగం గట్టిగా తగిలిందంటే ఇక్కడ మనకి రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే కిచిడి రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, మసాలా కిచిడి అయితే చూడ్డానికి ఎంత అట్రాక్టివ్గా ఉందో, తింటే కూడా టేస్ట్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి రెసిపీస్ రాని వాళ్ళైనా సరే ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా మసాలా కిచిడీని అయితే రెడీ చేసేస్తారు. చాలా simple and easy and healthy recipe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన చైతు మ్యాజికల్ వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.